గూడు చేరుకోవాలమ్మా, నీడ చేరుకోవాలమ్మా,
గూడు చేరుకోవాలమ్మా, నీడ చేరుకోవాలమ్మా.
గాలులు ఎన్నో దాటి చిలకమ్మ, గమ్యానికి చేరాలమ్మా చిలకమ్మ.
గూడు చేరుకోవాలమ్మా, నీడ చేరుకోవాలమ్మా, గూడు చేరుకోవాలమ్మా, నీడ చేరుకోవాలమ్మా. సుడిగాలులు ఎన్నో దాటి చిలకమ్మ, గమ్యానికి చేరాలమ్మా చిలకమ్మ, గమ్యానికి చేరాలమ్మా చిలకమ్మ.
నీతోటి పిచ్చుకలెన్నో ఎక్కి ఎక్కి ఏడువబట్టే,
నీతోటి పిచ్చుకలెన్నో ఎక్కి ఎక్కి ఏడవబట్టే,
ఎగిరేటి పావురాల రెక్కలిరిగి నేల రాలినై,
ఎగిరేటి పావురాల రెక్కలిరిగి నేలరాలినై.
అందమైన నీలాంటోళ్ళే చిలకమ్మ, పంజరాన చిక్కారమ్మ చిలకమ్మ.
గూడు చేరుకోవాలమ్మా, నీడ చేరుకోవాలమ్మా, గూడు చేరుకోవాలమ్మా, నీడ చేరుకోవాలమ్మా. సుడిగాలులు ఎన్నో దాటి చిలకమ్మ, గమ్యానికి చేరాలమ్మా చిలకమ్మ, గమ్యానికి చేరాలమ్మా చిలకమ్మ.
డేగల రాజ్యమే తల్లి, గబ్బిలాల చీకటి కాలం,
డేగల రాజ్యమే తల్లి, గబ్బిలాల చీకటి కాలం.
నెమలి తల్లి నాట్యం ఉండదు, కోయిలమ్మ పాటలుండవని,
నెమలి తల్లి నాట్యముండదు, కోయిలమ్మ పాటలుండవని.
గుండె బాదుకోవద్దమ్మా చిలకమ్మ, బెంగ పెట్టుకోవద్దమ్మా చిలకమ్మ.
గూడు చేరుకోవాలమ్మా, నీడ చేరుకోవాలమ్మా, గూడు చేరుకోవాలమ్మా, నీడ చేరుకోవాలమ్మా. సుడిగాలులు ఎన్నో దాటి చిలకమ్మ, గమ్యానికి చేరాలమ్మా చిలకమ్మ, గమ్యానికి చేరాలమ్మా చిలకమ్మ. జోహార్ తెలంగాణ మన వీరులకి. దండమో మా దీన బంధులకు మహనీయులారా,
దండమో మా దీన బంధులకు మహనీయులారా,
అందుకోండి పేదల దండాలు మహనీయులారా,
అందుకోండి పేదల దండాలు మహనీయులారా.
ఉద్యమాలకు బాటలేసి పోరు బాటకు రాగమై,
పోరుబాటకు రాగమై, పోరుబాటకు రాగమై.
మా గుండెలల్లో, మా గుండెలల్లో, మా గుండెలల్లో నిలిచిపోతిరా మహనీయుల్లారా.
గుండెలల్లో నిలిచిపోతిరా మహనీయుల్లారా.
మీరు చుక్కలై వెలుగుతున్నారా మహనీయుల్లారా.
చుక్కలై వెలుగుతున్నారా మహనీయుల్లారా.
పువ్వులల్లో పువ్వువై, మంచి మల్లె పువ్వువై,
మంచి మల్లె పువ్వువై, మంచి మల్లె పువ్వువై.
చక్కనైన తెలివితోటి హక్కులెన్నో వెలికి తీసి,
హక్కులెన్నో వెలికి తీసి, హక్కులెన్నో వెలికి తీసి.
ఆ జ్యోతిరావు, జ్యోతిరావు, ఆ జ్యోతిరావు పూలేనివయ్యో మహనీయుల్లారా.
జ్యోతిరావు పూలేనివయ్యో మహనీయుల్లారా.
ఈ విశ్వానికి తేజస్సునివయ్యో మహనీయుల్లారా.
విశ్వానికి తేజస్సునివయ్యో మహనీయుల్లారా.
అన్న కులము నుండి విరజిమ్మిన కాంతివోలే,
విరజిమ్మిన కాంతివోలే, విరజిమ్మిన కాంతివోలే.
బోధించు సమీకరించు పోరాడమన్నాడు,
పోరాడమన్నాడు, పోరాడమన్నాడు.
ఆ భీమరావు, ఆ భీమరావు, భీమరావు అంబేద్కరయ్యో మహనీయుల్లారా.
భీమరావు అంబేద్కరయ్యో మహనీయుల్లారా.
భీమరావు అంబేద్కరయ్యో మహనీయుల్లారా.
భీమరావు అంబేద్కరయ్యో మహనీయుల్లారా.
సూర్యులాకే చందమామయ్యో మహనీయుల్లారా.
సూర్యులాకే సందామయ్యో మహనీయుల్లారా.
ఓ దండమో మా దీనబంధులకు మహనీయుల్లారా.
దండమో మా దీన బంధులకు మహనీయుల్లారా.
అందుకోండి పేదల దండాలు మహనీయుల్లారా.
అందుకొని పేదల దండాలు మహనీయుల్లారా.
మీరు చెప్పిన మాటలను అందరికీ పంచుతున్నాం,
అందరికీ పంచుతున్నాం, అందరికీ పంచుతున్నాం.
మీరిచ్చిన సందేహాన్ని విశ్వమంతట చాటుతున్నాం,
విశ్వమంతట చాటుతున్నాం, విశ్వమంతట చాటుతున్నాం.
మీరు కలలు గన్నా, మీరు కలలు గన్నా, ఆ కలలు గన్నా రాజ్యము కోసము మహనీయుల్లారా.
కలలుగన్న రాజ్యము కోసము మహనీయుల్లారా.
మేము కలిసి కట్టుగా కదులుతున్నాము మహనీయుల్లారా.
కలిసికట్టుగా కదులుతున్నాము మహనీయుల్లారా.
ఆ కలిసి కట్టుగా కదులుతున్నాము మహనీయుల్లారా.
కలిసికట్టుగా కదులుతున్నాము మహనీయులారా.
జయ హో మహనీయులకి జై భీమ్. జోహార్ తెలంగాణ అమర వీరులకి. కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలని, విజయవంతం చేద్దాం మార్చి పదిన జరిగే మిలియన్ మార్చ్ దినోత్సవాన్ని, విజయవంతం చేద్దాం మార్చి పదిన జరిగే మిలియన్ మార్చిని. వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ, వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ. విజయవంతం చేద్దాం మార్చి పదిన జరిగే మిలియన్ మార్చ్ డేని, విజయవంతం చేద్దాం మార్చి పదిన జరిగే మిలియన్ మార్చ్ డేని. మరి అలా బాలన్న ఇట్రా ముందుకు రా.
ఒక్క నిమిషం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతో మంది అమరుల త్యాగాల నుండి అమరుల త్యాగాల పునాదుల మీద సాధించుకున్నటువంటి తెలంగాణ ఇది దోపిడీ పాలకుల వ్యవస్థగా మారిపోయిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న దినం మార్చి పది మిలియన్ మార్చ్ డేని జరుపుకోవడం కోసం ఈరోజు మన బాలాజీ నగర్లో మరి మిలియన్ మార్చ్ పది కరపత్రం రిలీజ్ కార్యక్రమం, ప్రెస్ మీట్ కార్యక్రమం పెట్టాం. కాబట్టి ఇక్కడ వాసులైనటువంటి రాష్ట్ర నాయకులు మన సింగరాయ్ గౌడనని ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రధాన్ ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల సంఘం మార్చి పదిన జరిపే మిలియన్ మార్చ్ సభకు ఈరోజు కరపత్రావిష్కరణ. మిలియన్ మార్చ్ మళ్ళీ వచ్చిందంటే కూడా మనకు కొంత జనాలలో అయోమయం ఉంది. ఎందుకంటే మిలియన్ మార్చ్ తోని ఒక రూపురేఖలను మారిపోయి ఒక తెలంగాణ ఆవిర్భావానికి ఒక అడుగుపడ్డ రోజు కాబట్టి ఆ రోజు మళ్ళీ రావద్దనుకున్నా కానీ మళ్ళీ వచ్చే సందర్భం ఏర్పడింది. ఎందుకంటే గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఎందరో త్యాగాలు చేస్తే భోగాలు అనుభవించారు, అసలు వాళ్ళ ఆ ఉద్యమకారులను గుర్తించలేదు, కళాకారులను గుర్తించలేదు. నిజమైన కళాకారులు, నిజమైన ఉద్యమకారులు చాలా మంది రోడ్ల మీద ఉన్నారు. ఎందుకంటే అదే విధంగా నిన్న మొన్న వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అన్ని గతంలో జరిగిన పొరపాట్లను సవరిస్తాం. ఉద్యమకారులకు, కళాకారులకు అందరికీ మేము వాళ్ళ న్యాయమైన హక్కులను కల్పిస్తామని వాళ్ళ మేనిఫెస్టో చెప్పారు. కాబట్టి ఇప్పుడు దాదాపుగా ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పది ఇచ్చలకైనా సందర్భంగా కూడా ఎలాంటి ఊసలేదు. కాబట్టి మళ్ళీ ఈ నిజమైన ఉద్యమకారులు, కళాకారులకు ఏంటంటే మళ్ళీ ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక వేయాలంటే మళ్ళా మిలియన్ మార్చి పది నాడు వాళ్ళ యాదిలో ఒక భాగంగా దాదాపు అంబేద్కర్ చౌరాస్తా నుంచి ఆ అమరవీరుల స్తూపం వరకు ఒక రెండు వేల మందితో రెండు వేల మందితో మిలియన్ మార్చ్ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున అంటే నిజంగా బాలాజీ నగర్ అంటేనే ఒక మినీ ఇండియా, లేని పార్టీ అంటూ లేదు. ఉద్యమకారులు అన్ని అన్ని పార్టీలలో ఉద్యమకారులు ఉన్నారు, పోరాటాలు చేసిన నాయకులు ఉన్నారు. అలాంటి నాయకులు ఈ ఉన్నారు కాబట్టి ఇక్కడి నుంచి దాదాపుగా ఏ ఏ రాజకీయ పార్టీకైనా పెద్ద ఎత్తున పోతున్నారు. కానీ ఇది మన అందరి అస్తిత్వం కోసం, మన హక్కుల కోసం నవనిర్మాణ సెక్యులర్ విధానమైన ఒక నూతన ప్రజాస్వామ్య తెలంగాణ నిర్మించుకున్నట్ల మనం వెనుకబడిపోయినాం. కాబట్టి మళ్ళీ అలాంటి ఈ యొక్క ఉద్యమకారుల సంఘం ఎప్పుడు తెలంగాణ ఉన్నంత వరకు అది ఒక ఇండికేటర్లా పనిచేస్తూ ఏ ప్రభుత్వం వచ్చినా దానికి ఎక్కడ కానీ తప్పుడు జరగకుండా చేస్తుంది. కాబట్టి ఈ యొక్క మిలియన్ మార్చ్లో గతం ఈ ప్రభుత్వం చెప్పిన రెండు వందల యాభై గదుల ఇల్లు, ఉద్యమకారులకు ముప్పై వేల పెన్షను, ఇంకా ఇతరతర అలవెన్సులు ఏవైనా నీళ్లు, నిధులు లాంటివన్నీ సాధించుకోవాలంటే ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక వేయాలి. ఆ హెచ్చరిక మార్చి పదిహేను మరో మిలియన్ వాళ్ళగా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఆదరించి ఇక్కడ వచ్చిన వివిధ పార్టీల నాయకులు, బిఎస్పి పార్టీ నుంచి ప్రజా సంఘాల నాయకులు యాకస్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర పార్టీ తరఫున వచ్చిన రామరెడ్డి అన్న గారికి, ప్రసాద్ అన్న గారికి, అలాగే ఆ ఇప్పుడే యువకులైన అడ్వకేట్ ఫోరం అతీక్ గారికి, అలాగే మహిళా నాయకురాలు సుప్రియా మేడం గారికి, విజయశంకర్ గారికి, మా కళాకారుల బృందం తెలంగాణ ఉద్యమకారుల కళాకారుల బృందానికి, అలాగే ఇంకా మన భిక్షపతి గారికి, షేక్ షావలన్న గారికి, అందరికీ ఇందులో పాలు పంచుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని శివబాబు గారికి, బండి రమేష్ గౌడ్ గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కార్యక్రమం ఇక్కడి నుంచే పెద్ద ఎత్తున ఏ కార్యక్రమైనా జవహర్లాల్ నుంచి వేల సంఖ్యలో పోతుర్రు. ఎప్పుడు ఎందుకు పోతుర్రు? అది అది మన కూలీ డబ్బులతో ఇచ్చుకుని పోతుర్రు. కానీ అలాంటి కాకుండా స్వచ్ఛందంగా తెలంగాణ నూతన తెలంగాణ ప్రజాస్వామ్య తెలంగాణ ఏర్పాటులో లోపాలను ఎత్తితుప్పడానికి సాధించుకోవడానికి ఏర్పాటు చేసినట్టు మిలియన్ మార్చ్కు మనం పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా ఇక్కడి నుంచి దాదాపు ఒక నాలుగు వందల మందికి తగ్గకుండా వస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన మీ అందరికీ పేరు పేరున వికలాంగుల సంఘం మబ్బు బాలు గారికి, ఆ తమ్ముడు నిజంగా ఏ కార్యక్రమమైనా ముందుంటాడు కాబట్టి బాలు గారికి, సారీ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పెద్ద ఎత్తున మార్చి పదిన పెద్ద ఎత్తున ఇక్కడి జనం కదిలించే బాధ్యత మన అందరి పైన ఉంటది కాబట్టి ఇది ఎవరిదో పార్టీలకు కాదు, అది కాదు, మనం స్వచ్ఛందంగా పోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచి పెద్ద ఎత్తున దాదాపు ఐదారు వందల మందికి తగ్గకుండా మిలియన్ మార్చి విజయవంతం చేయటం మీ అందరు సహకరిస్తారని తెలియజేస్తూ ఈ యొక్క తెలియజేస్తూ ముగిస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇప్పుడు బహుజన రక్షణ సమితి నాయకులు అధ్యక్షులు జవహర్లాల్ అధ్యక్షులు మన విజయశంకర్ గారు మాట్లాడాల్సింది కోరుతున్నారు.
ఈరోజు మనందరము.